15వ శతాబ్దంలో అరుణగిరినాథుడు అనే ఒక మహనీయుడు ఈ కొండ మీదనే నివసిస్తూ మురుగన్ కుమారస్వామి, మురుగన్ అంటే కుమారస్వామి, మురుగన్ మీద ఎన్నో స్తోత్రములు రచించారు. ఆయన తమిళ సంస్కృతములో మహాపండితుడు. ఆయన ఒక స్తోత్రంలో మురుగా నీవు నీ తండ్రి ఒక్కరే అని పాడారు. ఇలా పాడగలిగిన వారు పరతత్వపు ఏకతను దర్శించిన వారే అనుకోవాలి. వారి తల్లి చిన్నతనంలోనే మరణిస్తూ అక్కగారైన ఆదికి వీరిని అప్పగించినందువలన ఆమె వీరిని పెంచింది. అరుణగిరినాథుడు సుఖలాలసుడై స్త్రీలోలుడై పెరుగుతుండగా ఒకసారి అక్కగారి చేత గట్టిగా చివాట్లు తిన్నాడు. హఠాత్తుగా తన తప్పు తెలుసుకొని వైరాగ్యం పొంది ఈ తుచ్చ జీవితంపై విరక్తి కలిగి ఆత్మహత్యా ప్రయత్నం చేయుటకు అరుణాచలేశ్వర దేవాలయపు గోపురం పైకెక్కి క్రిందకు దూకుతుండగా సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యక్షమై వారిని పట్టుకున్నారు. దానితో అరుణగిరినాథుల అజ్ఞానాంధకారం తొలగిపోయి జ్ఞానవంతులైనారు. వీరు విజయనగరమును ఏలిన ప్రౌఢదేవరాయల సమకాళికులు. ఒకసారి వీరి ప్రార్థనపై సుబ్రహ్మణ్య స్వామి అరుణాచల దేవాలయంలోని ఒక స్తంభంలో ప్రౌఢదేవరాయలకు దర్శనమిచ్చారు. రాయలు ఆ స్తంభం చుట్టూ ఒక ఆలయం నిర్మింపచేశాడు. దీనిని కంబత్తిలయనార్ దేవాలయం, కంబత్తిలయనార్ దేవాలయం అని పిలుస్తారు. ఇది అరుణాచల దేవాలయపు తూర్పు గోపురం దాటగానే ఎడమ ప్రక్కన దక్షిణంగా ఉంది. అరుణాచలంలో నివసించి ప్రసిద్ధి పొందిన వారిలో కొండప్ప దేశీకులు ఒకరు. వీరు రాయవేలూరులో జన్మించి చిదంబరవాసి అయిన మౌనస్వామి శిష్యులై తిరువన్నామలై వచ్చి తపస్సు చేసుకుంటూ క్రీస్తు శకం 1531వ సంవత్సరంలో సిద్ధి పొందారు. వీరి సమాధి ఈశాన్య మఠంలో ఉన్నది. షణ్ముఖ యోగిని, అమ్మణి అమ్మాళ్ అనే ఇద్దరు యోగినులు కూడా అరుణాచలంలో సుప్రసిద్ధులు. అమ్మణి అమ్మాళ్ 17వ శతాబ్ది మొదట్లో జీవించారు. అరుణాచలేశ్వర దేవాలయపు ఉత్తర గోపురాన్ని నిర్మింపచేసింది ఈమెయే.
దీనిని నిర్మాణపు ఖర్చు కొరకు ఈమె చందాలు ప్రోగు చేసింది. ఈమె చందా అడగబోయే గృహంలోని పెట్టెలో ఎంత పైకం ఉందో ఈమెకు తెలుస్తూ ఉండేదని, దానిలో కొంత ఇమ్మని ఆమె అడుగుతూ ఉండేది అనే విచిత్ర గాథ ఒకటి ఉన్నది. ఈమె పేరుతో ఉత్తర గోపురాన్ని అమ్మని అమ్మ గోపురం అని పిలుస్తారు. ప్రస్తుత కాలంలో అంటే 20వ శతాబ్దం. ప్రస్తుత కాలంలో అంటే 20వ శతాబ్దం తిరువన్నామలైలో నివసించిన మహాత్ములలో సుప్రసిద్ధులు శ్రీ రమణ మహర్షి, శ్రీ శేషాద్రస్వామి, శ్రీ యోగి రామ్ సూరత్ కుమారులు. ప్రస్తుత కాలంలో 20వ శతాబ్దం తిరువన్నామలైలో నివసించిన మహాత్ములలో సుప్రసిద్ధులు శ్రీ రమణ మహర్షి, శ్రీ శేషాద్రస్వామి, శ్రీ యోగి రామ సూరత్ కుమారులు. శ్రీ రమణులు తిరుచ్చిలో 1879లో జన్మించి మధురలో విద్యాభ్యాసం చేసి తమ 17వ ఏట తిరువన్నామలై వచ్చి అక్కడే నివసించి 1950లో నిర్వాణము చెందారు. శ్రీ శేషాద్రి స్వామి ఉత్తర ఆర్కాట్ జిల్లాలోని వళూరులో 1870 సంవత్సరములో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. 1890లో arunachalam వచ్చి ఇక్కడే స్థిరపడి 1929లో పరమపదించారు. శ్రీ రమణాశ్రమానికి తూర్పు వైపున కొద్ది దూరంలో వీరి సమాధి ఉన్నది. దాని చుట్టూ వారి ఆశ్రమం వెలిసింది. శ్రీ యోగి రామ సూరత్ కుమార్ 1918 డిసెంబర్ 1వ తేదీన కాశీ వద్ద ఒక గ్రామంలో జన్మించారు. వీరు దక్షిణాదికి వచ్చి శ్రీ అరవింద యోగులను, శ్రీ రమణ మహర్షులను దర్శించి కాంచన్గాడులోని స్వామి రామదాసు శిష్యులై తిరిగి తిరువన్నామలైకి వచ్చి అక్కడే స్థిరపై 2001 ఫిబ్రవరి 20వ తేదీన శివరాత్రి నాడు పరమపదించారు. శ్రీ రమణాశ్రమానికి దక్షిణ దిక్కులో వీరి ఆశ్రమం ఉన్నది. అక్కడే యోగి సమాధి అయినారు. ఈ arunachalam పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపమే కావటం వలన దీనిని చుట్టి ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు శివునికి ప్రదక్షిణ చేయడమే అని భక్తుల విశ్వాసం.
శ్రీ రమణులు దీని ప్రాముఖ్యాన్ని పదే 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 ఉద్ఘోషించి ఉన్నారు. పాదచారులై శివస్మరణ గావిస్తూ తల మీద ఆచ్ఛాదన లేకుండా ప్రదక్షిణ చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనం. అందుచేత నిత్యము అన్ని వేళలా ఎంతోమంది గిరి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. గిరిపైన గల మహౌషధి ప్రభావం వలన శరీరమునకు, శివస్మరణ వలన మనస్సుకు, శివానుగ్రహం వలన ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుంది. కొండ చుట్టూ శుభ్రమైన బాట ఉన్నది. కొండకు అష్టదిక్కులలోనూ అష్టదిక్పాలకులు పూజించిన లింగములకు ఆలయములున్నాయి. కొండకు అష్టదిక్కులలోనూ అష్టదిక్పాలకులు పూజించిన లింగములకు ఆలయములు ఉన్నాయి. ఆలయాల వద్దనే గాక కొండ చుట్టూ ఎన్నో కొలనులు, చెరువులు ఉండి కొండ మీద నుండి వచ్చే సెలయేరులతో నిండిపోతూ ఉంటాయి. కొండకు పడమటి భాగంలో ఆది అన్నామలేశ్వరాలయం ఉన్నది. ఇక్కడ బ్రహ్మ అరుణాచలేశ్వరుని పూజించాడని చెబుతారు. కొండ చుట్టూ అనేక మండపాలున్నాయి. అగ్నితీర్థ మండపమును భల్లాల రాజు కట్టించారు. పాలీతీర్థ మండపమును వేన్ వడయంద్ అనే రాజు కట్టించారు. వీనిని నిశంకమల్ల తీర్థము మండపము అని కూడా అంటారు. యమలింగ మండపము తటాకములు ఒక చోళ మహారాజు చేత నిర్మింపబడ్డాయి. ఉన్నామలై తీర్థము, గౌతమ మండపము, మాణిక్యవాచక మండపము, వేటపాలెం రాజా మండపం, ఎల్లత్తు మండపము, పచ్చయమ్మ కోవెల, దుర్గమ్మ కోవెల, అక్కడ గల ఖడ్గతీర్థము మొదలైనవి కొండను ప్రదక్షిణ చేస్తూ వచ్చేవారిని సేద తీర్చి ఆదరిస్తాయి. అరుణాచలంలో మహాప్రసిద్ధమైన ఉత్సవాలు కార్తీక దీపోత్సవము, తిరువూడల్ ఉత్సవములు. ఈ రెండు ఉత్సవముల తరువాత అరుణాచలేశ్వరుడు సతీ సమేతుడై గిరి ప్రదక్షిణం చేసి వస్తాడు. పరిసమాప్తి.